హలో నమస్తే, నేను journalist ynr. దేశంలో మోదీ సర్కారు అధికారంలోకి వచ్చిన తర్వాత వ్యవస్థల్ని తమ రాజకీయ అవసరాల కోసం వాడుకుంటుంది లాంటి విమర్శలు చాలా ఎక్కువగా వింటున్నాం. గతంలో యూపీఏ సర్కారు హయాంలో కూడా కేంద్ర ప్రభుత్వ ఏజెన్సీల్ని రాజకీయపరమైన అవసరాల కోసం, రాజకీయపరమైన కక్షల కోసం వాడుకుంది లాంటి విమర్శలు వచ్చినప్పటికీ ఆ తర్వాత మోదీ సర్కార్లో ఇది చాలా ఎక్కువగా విస్తృతంగా నడిచింది. కాంగ్రెస్ పార్టీ యూపీఏ సర్కారుకు సంబంధించిన వాళ్ళు చెప్పుకునే మాట, మా హయాంలో వ్యవస్థల్ని మేము అలా కొల్లగొట్టలేదు, మా హయాంలోనే మా యూపీఏ కూటమిలో భాగస్వామిగా ఉన్న డిఎంకే పార్టీకి సంబంధించిన నేతలుగా ఉన్న రాజా, కనిమొళి లాంటి వాళ్ళని జైలుకు పంపించాం మేము. సో మా పార్టీకి సంబంధించిన వాళ్ళు, మా కూటమికి సంబంధించిన వాళ్ళని కాపాడుకోవాలంటే అవన్నీ చేయం కదా అంటూ కాంగ్రెస్ పార్టీ చెప్పుకుంటూ వస్తుంది. బట్ ఓవరాల్గా యూపీఏ సర్కార్ హయాంలో కూడా ఈ ప్రక్రియ ఉన్నప్పటికీ, ఇటువంటి చెడు సాంప్రదాయం ఉన్నప్పటికీ, తర్వాత మోదీ సర్కార్ వచ్చిన తర్వాత ఈ సాంప్రదాయం పెరిగింది లాంటి విమర్శలు రాజకీయ పార్టీలు చేస్తుంటాయి. దేశంలో మోదీని వ్యతిరేకిస్తున్న రాజకీయ పార్టీలన్నీ, ఎన్డీఏని వ్యతిరేకిస్తున్న రాజకీయ పార్టీలన్నీ కూడా ఈ ఏజెన్సీస్ని వాడుకొని రాజకీయపరమైన ప్రయోజనాలని ఎన్డీఏ పొందుతుంది ఇలాంటి విమర్శలు చేస్తూ వస్తున్నారు. సో ఈడీలని వాడి, సిబిఐలను వాడి చాలా రాజకీయ పార్టీని భారతీయ జనతా పార్టీ తమ దారికి తెచ్చుకుంది, తమ కూటమిలోకి తెచ్చుకుంది లాంటి విమర్శలు కూడా భారతీయ జనతా పార్టీ ఫేస్ చేస్తూ ఉంది. సరే, ఆ విమర్శల్లో ఎంతవరకు నిజముందో లేదో తెలియదు, కానీ గడిచిన 10 ఏళ్ల కాలంలో 2015 నుంచి ఇప్పటి వరకు ed ఈ దేశంలో నమోదు చేసిన కేసులకు సంబంధించిన అంశంపైన ఈరోజు పార్లమెంటుకి ఫినాన్స్ మినిస్టర్ వైపు నుంచి వచ్చిన సమాధానం ఒకసారి మీ దృష్టికి తీసుకొస్తున్నాను. సో గడిచిన 10 ఏళ్ల కాలంలో ed నమోదు చేసిన కేసులు ఎన్ని, ఈ కేసుల్లో ed శిక్షించింది ఎవరిని, ఎన్ని కేసుల్ని ed తేల్చింది చూద్దాం. సో 2015-16 సంవత్సరంలో ఆర్థిక సంవత్సరంలో ed కేసులు అన్నీ కూడా ఫినాన్షియల్ రిలేటెడ్ కేసెస్ ఎక్కువగా ఉన్నాయి. ఎక్కువ ఫైనాన్షియల్ రిలేటెడ్ కేసులు ఏమంటే ఫెమా కేసులు కదా, కాబట్టి ఇవన్నీ సో ఫినాన్షియల్ ఫ్రాడ్ చేసిన వాళ్ళు ఈ కేసులు ఫేస్ చేయాల్సి వస్తుంది. కాబట్టి ed కేసులన్నీ కూడా ఫినాన్షియల్ కేసెస్గానే చూడాలి. సో 2015-16 ఆర్థిక సంవత్సరానికి సంబంధించి 10 కేసులు నమోదయ్యాయి ed కేసులు ఈ దేశంలో. 2016-17 సంవత్సరానికి 14 కేసులు నమోదయ్యాయి. 2017-18 సంవత్సరానికి 7 కేసులు నమోదయ్యాయి. 18-19 సంవత్సరానికి 11 కేసులు నమోదయ్యాయి. 2019 నుంచి 2020 సంవత్సరం నాటికి 26 ed కేసులు నమోదయ్యాయి కేవలం ఆ ఒక్క సంవత్సరంలోనే. 2020-21 నాటికి ఈ కేసులు నమోదు ఆ ఒక్క ఫైనాన్షియల్ ఇయర్లో 27 కేసులు నమోదయ్యాయి. ఆ తర్వాత 21 నుంచి 22 వరకు ఆర్థిక సంవత్సరంలో 26 కేసులు, అలాగే 22-23 ఆర్థిక సంవత్సరంలో 32 కేసులు, 23-24 ఆర్థిక సంవత్సరంలో 27 కేసులు, అలాగే 24-25 ఇప్పుడు ప్రజెంట్ ఫైనాన్షియల్ ఇయర్ వరకు నమోదైన కేసులు 13 కేసులు. మొత్తంగా 2015 నుంచి ఇప్పటి వరకు ఈ ఫైనాన్షియల్ ఇయర్ వరకు మోదీ సర్కార్ అధికారంలోకి వచ్చిన తర్వాత మొత్తం 10 ఆర్థిక సంవత్సరాలలో నమోదైన ed కేసులు 193 కేసులు. ఈ 193 కేసులు కేవలం ed నమోదు చేసిన పొలిటికల్ రిలేటెడ్ కేసులు మాత్రమే నేను చెప్పింది.
పొలిటికల్ రిలేటెడ్ కేసులు కాకుండా బిజినెస్ పర్సన్స్ పైన అయ్యే కేసులు వేరే, అవి కాకుండా, ఎందుకంటే పొలిటికల్ అలిగేషన్స్ మోడీ సర్కారు పైన వస్తున్నాయి. ఎందుకు వస్తున్నాయి అంటే పొలిటికల్ పార్టీలకు సంబంధించిన వాళ్ళకి సంబంధించిన బిజినెస్ల పైన ఇంటెన్షనల్గా వాంటెడ్లీ ఈడీని ఉసిగొల్పుతోంది మోడీ సర్కారు లాంటి విమర్శలు ఉన్నాయి. కాబట్టి ఈ 10 ఏళ్ల కాలంలో 193 మంది రాజకీయ పార్టీలకు సంబంధించిన నాయకులపైన, ఎంపీలు, ఎమ్మెల్యేలు, మాజీ ఎంపీలు, మాజీ ఎమ్మెల్యేలు, ఆయా రాజకీయ పార్టీలతో ఏదో రకమైన సంబంధం ఉన్నవాళ్ళు 193 మంది ed కేసులను ఎదుర్కొంటున్నారు. 193 మంది పైన ed కేసులు ఉన్నాయి. ఇలాంటి ed కేసులను ఎదుర్కొంటున్న వాళ్ళు తెలుగు రాష్ట్రాలకు సంబంధించిన వాళ్ళు ఉన్నారు. అలాగే రీజనల్ పార్టీలు ఉన్న రాష్ట్రాలకు సంబంధించిన వాళ్ళు ప్రధానంగా ఉన్నారు. ఇటువంటి ed కేసులు అరవింద్ కేజ్రీవాల్ పైన ఉన్నాయి. మోదీ సర్కారుకు వ్యతిరేకంగా, ఎన్డీఏకి వ్యతిరేకంగా ఉన్నారు ఆయన. అకాలీదళ్కు సంబంధించిన నేతలపైన ఉన్నాయి, ఆప్ నేతలపైన అనేక మంది పైన ఉన్నాయి, కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన నేతలపైన ఉన్నాయి, తెలంగాణకు సంబంధించిన బీఆర్ఎస్ పార్టీకి సంబంధించిన నేతలపైన ఉన్నాయి, మహారాష్ట్రలో ఎన్డీఏ సర్కారుకు ఎన్డీఏకి వ్యతిరేకంగా ఉన్న రాజకీయ పార్టీలకు సంబంధించిన వాళ్ళపైన ed కేసులు ఉన్నాయి. సో ఈ రకంగా ఎన్డీఏ సర్కార్ని వ్యతిరేకిస్తున్న పార్టీల నాయకుల టార్గెట్గా ఉన్న కేసులే 193 కేసులు అనేది ప్రతిపక్షం చెప్తున్నమాట. ఈ కేసులను ఎదుర్కొంటున్న వాళ్ళలో 98% యాంటీ ఎన్డీఏ పార్టీలకు సంబంధించిన వాళ్ళు ఉన్నారు. మిగతా వాళ్ళు కూడా కొద్దిమంది ఆ తర్వాత ఎన్డీఏలో పార్ట్నర్స్ అయ్యారు. ఎన్డీఏలో పార్ట్నర్స్ కావడానికి ముందు వాళ్ళపైన ఈ తరహా ed కేసులు ఉన్నాయి. అంటే ed కేసులను పెట్టి బెదిరించి వాళ్ళని తమ కూటమిలోకి తెచ్చుకోవడమో లేకపోతే వాళ్ళని వీక్ చేసే ప్రయత్నమో మోడీ సర్కారు చేస్తుంది అని దేశంలో మోదీ పైన, ఎన్డీఏ పైన వస్తున్న విమర్శలుగా ఉన్నాయి. కాబట్టి సో 193 కేసుల్ని నమోదు చేశారు. సో ఈ 193 కేసులు నమోదైన క్రమంలో దశాబ్ద కాలంలో తేల్చిన కేసులు ఎన్ని? దశాబ్ద కాలం అవుతోంది. ఫినాన్షియల్ కేసెస్ ఆలస్యం అవ్వాల్సిన అవసరమేం లేదు. కోర్టుల్లో కూడా పెద్దగా డిలే ఉండే అవకాశం ఉండదు ed కేసులకు సంబంధించి, ఫెమా ఉల్లంఘనలు కాబట్టి. సో ఈ కేసుల్లో తేల్చింది కేసులు 193 పొలిటికల్ కేసుల్లో ed తేల్చింది కేవలం 2 అంటే 2% కాదు, 2 కేసెస్ మాత్రమే. కేవలం 2 కేసులను మాత్రమే ed ఇప్పటివరకు తేల్చింది. సో అంటే మిగతా కేసులన్నీ కూడా ఏదో ఒక కారణంతో పెట్టి వదిలేశారా, లేకపోతే ఆ కేసులో జాప్యం వెనక రీజన్ ఏంటి? కేసులు జాప్యం కావడం కూడా దేశానికి మంచిది కాదు కదా. ఆర్థికపరమైన ఉల్లంఘనలకు పాల్పడి మనీ లాండరింగ్కి పాల్పడిన 193 మంది పైన, 193 మంది కాదు, 193 కేసులు, ఈ కేసులకు రిలేట్ అయిన వాళ్ళు ఇంకా ఎక్కువ మంది ఉంటారు. సో 193 కేసుల్ని 10 ఏళ్ల కాలంలో ప్రభుత్వాలు తేల్చకపోవడం కూడా సరైనది కాదు కదా. ఇమీడియట్గా తేల్చి వాళ్ళకి శిక్షలు పడేలా చేసి, మనీ లాండరింగ్ ఎక్కడ జరిగిందో తేల్చి, ఆ మనీని వెనక్కి తెచ్చి, లేకపోతే ఆ వైలేషన్స్ ఏంటో బయటపెట్టి వాళ్ళకి శిక్ష వేసి, అవసరమైతే వాళ్ళ దగ్గర నుంచి ఫైన్స్ వసూలు చేసే కార్యక్రమం కూడా ఉంటుంది. అది చేసి అది చేయాలి కదా. దానికోసమే ఒక స్పెషల్ ఎన్ఫోర్స్మెంట్ కదా ed. రెగ్యులర్ లీగల్ ప్రాక్టీసెస్తో సంబంధం లేకుండా ఈడీని మనం తీసుకొచ్చింది, ఈడీని ఉపయోగిస్తోంది ఈ కేసుల్ని ఇమీడియట్గా త్వరితగతిన తేల్చడం కోసం, అటువంటి అక్రమాలు చేసిన వాళ్ళు మళ్ళీ ఇటువంటి వ్యాపారాలు చేయకుండా ఉండడం కోసం.
మీరు ఎక్కడ ఎటువంటి అక్రమాలు చేసినా మాకు తెలుస్తుంది అని ఒక భయాన్ని క్రియేట్ చేయడం కోసం, మానిటరింగ్ చేయడం కోసం, చెక్ చేయడం కోసం కఠినమైన శిక్షలు ఉండేలా ed వ్యవహరించాలి. ఈడీకి సంబంధించిన కేసుల్లో బెయిల్స్ ఇవ్వడానికి కూడా రెగ్యులర్ న్యాయస్థానాలు ముందుకు రావు. ఎందుకంటే ed కేసుల పైన ed కేసులో ఇన్వాల్వ్ అవ్వడానికి కూడా ముందుకు రావు. ఈడీకి ఎంత పవర్స్ ఉంటాయంటే ed కేసులో ఒకసారి అరెస్ట్ అయితే ఎప్పటి వరకు బెయిల్ వస్తుందో కూడా తెలియని పరిస్థితి. ఎన్ని రోజులైనా జైల్లో పెట్టేస్తుంది ed. మిగతా కేసుల్లో సర్టెన్ టైం ఉంటుంది, ఆ టైం తర్వాత బై డిఫాల్ట్ వాళ్ళకి బెయిల్ రావడానికి సంబంధించిన అవకాశం ఉంటుంది. బట్ ed కేసుల్లో అలా కాదు. అలా కాదు కాబట్టి ed కేసుల్ని రాజకీయపరమైన అవసరాల కోసం, రాజకీయపరంగా బెదిరింపుల కోసం కేంద్ర ప్రభుత్వం వాడుకుంటుంది లాంటి విమర్శలు వస్తున్నాయి. అటువంటి విమర్శలకి బలం చేకూర్చే తరహా నంబర్ నేను మీకు చెప్తున్నా. అటువంటి కేసులకి బలం చేకూర్చే తరహా నంబర్ని నేను మీకు చెప్పట్లా, కేంద్ర ప్రభుత్వమే పార్లమెంటుకు చెప్పింది. కేంద్ర ప్రభుత్వం పార్లమెంటుకు చెప్పిన దాని ప్రకారం 193 పొలిటికల్ రిలేటెడ్ కేసుల్లో 10 సంవత్సరాల కాలంలో కేవలం తేల్చింది రెండంటే రెండే కేసులు. కాబట్టి ఇవి పొలిటికల్ కేసులు, రాజకీయ పరంగా వేధింపుల కోసం పెట్టారు అనే కేసులకు సంబంధించి ప్రతిపక్షాలు చేస్తున్న విమర్శల్ని మీరు పట్టించుకున్నా పట్టించుకోకపోయినా 193 మంది రాజకీయ పార్టీలకు సంబంధించిన వాళ్ళే అయినా వాళ్ళని బేర్ చేయాల్సిన అవసరం లేదు. కేంద్ర ప్రభుత్వం ed ఇమీడియట్గా ఈ 193 కేసులకు సంబంధించి ఇమీడియట్గా తేల్చాల్సిన అవసరం ఉంది. వాటిని నాంచకుండా వీటిలో దోషులు ఎవరో తేల్చి భారతదేశానికి జరుగుతున్న ఆర్థిక నష్టాన్ని కవర్ చేయాల్సిన అవసరం ఉంది. అదర్వైజ్ ప్రతిపక్షాలు ఆరోపిస్తున్నట్లుగా దీన్ని కేవలం రాజకీయపరమైన అవసరాల కోసమే కేంద్ర ప్రభుత్వం వాడుకుంటుంది లాంటి మెసేజ్ కిందికి వెళ్తుంది. అది ఈడీకి మంచిది కాదు, కేంద్ర ప్రభుత్వానికి కూడా మంచిది కాదు.